గౌరవ కేసీఆర్ గారు రెండు వేల ఒకటిలో గులాబీ జెండా చేతబట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం కోసం బయలుదేరి అరవై సంవత్సరాల తెలంగాణ గోసపడ్డది, నీళ్లు లేవు, నిధులు లేవు, ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రం వస్తేనే పరిష్కారం దొరుకుతుందని చెప్పి పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి చావు నోట్లో తలకాయ పెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడం జరిగింది. ఎంతో మంది అమరులు కూడా అయినారు తెలంగాణ రాష్ట్రం కావాలని. తెలంగాణ రాష్ట్రం గతములో తెలంగాణ రాష్ట్రం రాకముందు నీళ్లు లేక పొలాలు బీళ్ళు పడిపోయి పంట పొలాలకు నీళ్లు లేక, తాగడానికి నీళ్లు లేక, పశువులకు నీళ్లు లేక, కరెంటు లేక, మరి ఎటువంటి అన్ని ఇబ్బందికరమైన పరిస్థితులలో తెలంగాణ రాష్ట్రం ఉండే. కరెంటు రాక రాత్రి కరెంటు వస్తే పాములు కరిచి మరి రాత్రిపూట కరెంటు పెట్టబోయి కరెంటు షాకులు కొట్టి చనిపోయిన గతంలో చరిత్ర. ఇరవై నాలుగు లక్షల పంపు సెట్లు ఉంటే బోర్లు వేసుకొని బోర్ల పడి బో నీళ్లు రాక ఆత్మహత్యలు చేసుకొని గతంలో చాలా ఇబ్బంది పడ్డ రైతాంగం. మరి అవన్నిటిని కూడా తీర్చడం కోసం పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి కేంద్రం మెడలు వంచి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి సాధించిన తెలంగాణను పది సంవత్సరాల్లో అభివృద్ధి ఫలాలు అందించడం జరిగింది. కరెంటు ఇబ్బంది ఉంటే కరెంటు కొరత తీర్చిండ్రు, ఇరవై నాలుగు గంటల కరెంటు ఇచ్చిండ్రు రైతాంగానికి. పొలాలకు నీళ్లు లేకపోతే మిషన్ కాకతీయ ద్వారా బోర్లు రీఛార్జ్ అయ్యేటట్టుగా మిషన్ కాకతీయ తెచ్చి నలభై ఐదు వేల చెరువులను బాగు చేసింది కేసీఆర్ గారు. అదేవిధంగా మిగతా ఏడెనిమిది జిల్లాలకు చాలా కష్టం ఉంది, నీళ్లు రావు, తెలంగాణ ఎత్తుగడ్డ మీద ఉంది, నీళ్ళెట్లత్తాయని చెప్పి ప్రశ్నించాలి, అందరికీ సమాధానం చెప్పే విధంగా గోదావరి జలాలను ఎదురెక్కించి కాళేశ్వరం ప్రాజెక్టు కోసం డిజైన్ చేసి మహారాష్ట్ర ప్రభుత్వాన్ని ఒప్పించి కేంద్ర ప్రభుత్వ సిడబ్ల్యూసి నుండి పర్మిషన్లు తీసుకొని అన్ని అనుమతులు తీసుకొచ్చి కేబినెట్ అనుమతులు తీసుకొచ్చి ప్రాజెక్టును తొందరలోనే కంప్లీట్ చేయాలి, నా తెలంగాణ రైతాంగానికి నీళ్లు అందించాలని చెప్పేసి ఒక పెద్ద యజ్ఞంలాగా పనిచేసింది గౌరవ కేసీఆర్ గారు. మేడిగడ్డ, సుందిల్ల, అన్నారం, అంతేకాక ఎన్నో మెగావాట్ల పంపు సెట్లు, టన్నలు, కెనాలు, మల్లన్న సాగర్, పోచం నల్లపోచమ్మ, అదే కొండపోచమ్మ, అదేవిధంగా రంగనాయక సాగర్, ఇలాంటి మాన మిడ్మానేరుకు, నిజాం సాగర్కు, సింగూరుకు నీళ్లు తీసుకెళ్లాలనే దాంతో గౌరవ కేసీఆర్ గారు పనిచేస్తే మరి కాళేశ్వరం ప్రాజెక్టు మీద కుట్ర జరుగుతూ ఉంది. కాళేశ్వరంను పక్కన పెట్టేసి బనకచర్లకు నీళ్లు తీసుకెళ్లడానికి కోసం ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారికి తొత్తుగా మారి నీళ్ళు అటు పంపించడం కోసం కుట్ర జరుగుతుంది. కాబట్టే ఈ రోజు కాళేశ్వరం ప్రాజెక్టు మీద కుట్ర చేస్తా ఉన్నారు. మేడిగడ్డ దగ్గర ఒక రెండు పిల్లర్లు మాత్రమే కుంగినాయి. రెండు పిల్లర్లను రిపేర్ చేసుకుంటే ఏ ఎటువంటి ఇబ్బంది లేకుండా రిపేర్ చేస్తే సరిపోతుండే. కానీ మేడిగడ్డ ప్రమేయం లేకున్నా మరి సుందిల్ల అన్నపూర్ణ ద్వారా మిగతా ఎకరాలన్నిటి కూడా నీళ్లు వారుతున్నాయి. అదేవిధంగా మల్లన్న సాగర్కు రంగనాయక రంగనాయక సాగర్ ద్వారా కొండపోచమ్మ సాగర్ దాకా ఇటు హల్దీకి కానీ రామాయంపేట కెనాల్కు నీళ్ళు వచ్చినాయి, పంటలు పండించుకుంటున్నాము. అయినప్పటికీ కూడా ఓన్లీ కేవలం నెపంతోని మేడిగడ్డ రెండు పిల్లర్లు ఖరాబ్ అయిన నెపంతోని ఒక కుట్ర చేసి ఒక కమిషన్ వేసి ఆ కమిషన్ రిపోర్ట్ను కూడా అసలు కమిషన్ రిపోర్ట్ బయట పెట్టకముందే వాళ్ళే చదివి కాంగ్రెస్ రిపోర్ట్ లాగా తయారు చేసి అనేక ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసినా ఆ ఘోష్ కమిటీకి కూడా గౌరవ కేసీఆర్ గారు, గౌరవ కే హరీష్ రావు గారు వాటికి సమాధానం చెప్పి అన్ని సమాధానాలు ఇచ్చి అన్ని రిపోర్ట్లు ముందట పెట్టడం జరిగింది. అన్ని అనుమతులు ఉన్నాయి, అన్ని అనుమతులు ఉన్నాయి. ఉమాభారతి రాసిన లెటర్ కావచ్చు, కేసీఆర్ గారు కాబట్టి ప్రజలెవ్వరు కూడా నీ బదనామును నీ కుట్రను నమ్మే పరిస్థితులు లేరు. తప్పకుండా గౌరవ కేసీఆర్ గారు రాబోయే కాలంలో ముఖ్యమంత్రిగా అవుతారు. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని రక్షించుకుంటాం. అంతేకాదు బనకచర్ల బినకచెర్ల నీళ్ళు పోయే కుట్ర ఆంధ్ర మళ్ళీ ఆంధ్ర పెత్తందారులు అందరు వచ్చి కూడా మళ్ళీ ఆంధ్రోళ్ళు అందరు వచ్చి కూడా తెలంగాణను మళ్ళీ రాజ్యం వేయడం కోసం ఒక కుట్ర జరుగుతూ ఉంది. ఆ కుట్రను కూడా ఛేదిస్తాం. తెలంగాణ రాష్ట్రాన్ని ఆ ఎట్లయితే గతంలో ఆంధ్ర పాలకుల కబంధాస్తాలకి ఎట్లా రక్షించుకున్నామో రేపు కూడా మీరు చేసే కుట్రలను కూడా తప్పకుండా ఛేదిస్తాం. మా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరి సహాయ సహకారాలతో మీ కుట్రలను ఛేదించి మళ్ళీ ఆంధ్ర పాలకులు ఎక్కడ కూడా ఇక్కడ స్థానం లేకుండా చేస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరికలు చేస్తూ, మీరు ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా, ఎన్ని రకాల ఎంక్వైరీలు చేసినా మరి డెఫినెట్గా గౌరవ కేసీఆర్ గారు ప్రజల కోసం ఉన్న మనిషి, ప్రజల కోసం కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిండ్రు, నీళ్లు లక్షల ఎకరాలకు నీళ్లు ఇచ్చిండ్రు, లక్షల ఎకరాలకు పంట పొలాలు వండుతున్నాయి. కాబట్టి ఎవ్వరు కూడా వన్కే లేదు జన్కే లేదు, తప్పకుండా వీటన్నిటిని ఛేదిస్తాం. రాబోయే కాలంలో ఇంకా మరింత గట్టిగా పనిచేసి తెలంగాణ భారత రాష్ట్ర సమితిని మళ్ళా అధికారంలోకి తెచ్చేంత వరకు కూడా సైనికుల్లాగా పనిచేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ జై తెలంగాణ.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V.